హాయ్ అండి, welcome back to our channel. చూడండి, ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. మనకు బ్లౌజెస్ కానీ ఫ్రాక్స్ కానీ నెక్ డీప్ ఎక్కువ అవుతుంది కదండి. మరీ నెక్ డీప్ ఎక్కువైతే దాన్ని చిన్నగా చేయడానికి చాలా ఇబ్బంది పడుతుంటాం కదా. నేనైతే ఒక చిన్న టిప్ అంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈ నెక్ డిజైన్కి అయితే ఇలా ఎక్స్ట్రా సమోసాల్లాగా పెట్టేసి అయితే దీన్ని చిన్నగా చేశాను, పెద్దగా ఉన్న నెక్కుని. ఇది ఫైనల్గా అయితే ఇంత బాగా వచ్చిందండి. ఇది మామూలుగా రౌండ్ నెక్ ఉండే ఫస్ట్ కస్టమర్ వాళ్ళు వేరే దగ్గర స్టిచ్ చేయించుకున్నారు. దానిని కొంచెం చిన్నగా చేయమంటే ఎంత స్టిచ్చెస్ పెట్టినా చిన్న కావట్లేదండి. అందుకనే ఇలా ఎక్స్ట్రా క్లాత్ని అయితే యాడ్ చేసి డిజైన్ పెట్టేసి దానితో అయితే చిన్నగా చేసేసాను. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మొత్తం టోటల్గా ఈ సమోసాలు లాంటివి అయితే పెట్టానండి. పెట్టి టోటల్గా అయితే ఇలా స్టిచ్ చేశాను. చాలా బాగా వచ్చింది. మెజర్మెంట్స్ ప్రకారం పెడితే ఇలా నీట్గా వస్తుందండి. ఇది ఎలా పెట్టుకోవాలో ఎలా కటింగ్ చేయాలో నేనైతే మీకు చాలా వివరంగా చెప్తాను. వీడియోనైతే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎంత బాగా వచ్చింది కదా. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. చూడండి, ఫ్రాక్కి ఇది ఫ్రాక్ అండి. ఫ్రాక్కి నెక్ రౌండ్ నెక్ ఇలా ఉంది. అది పెద్దగా అయిపోయింది అనమాట నెక్. ఇది పెద్దగా ఉంది. దీనిని చిన్నగా చేయాలి. మనం స్టిచ్చెస్ షోల్డర్ పైన స్టిచ్చెస్ పెట్టినా కానీ సెట్ అవ్వట్లేదు అనమాట. అందుకనే ఎక్స్ట్రా క్లాత్ యాడ్ చేసి కొంచెం చిన్నగా చేద్దామని ఈ ఐడియానైతే వచ్చిందండి నాకు. ఇలా చేస్తే బాగుంటుంది అనిపించింది, అందుకే నేనైతే ఇలా చేశాను. కానీ మనకు మ్యాచింగ్ క్లాత్ ఫ్లవర్స్కి మ్యాచింగ్ అయినా మనము టోటల్గా ఏదైతే కలర్ ఉందో ఆ కలర్కి మ్యాచింగ్ క్లాత్ అయితే ఇలా తీసేసుకున్నాను. ఇలా తీసుకొని త్రీ త్రీ ఇంచు పొడవు త్రీ ఇంచెస్, అడ్డంలో త్రీ ఇంచెస్, అంటే బాక్స్ మోడల్ వస్తుంది మనకు. ఎటువైపున చూసినా త్రీ ఇంచెస్ వచ్చేట్టుగా మనమైతే ఒక కటింగ్ అయితే చేసేసుకోవాలి. మార్కింగ్ పెట్టేసుకొని మెజర్మెంట్స్ కరెక్ట్గా చూసుకొని త్రీ త్రీ ఇంచెస్కి అయితే ఒకటి ఇలా నేనైతే కటింగ్ చేశాను. మరీ పెద్దగా రావాలి, సైజ్ ఎక్కువ కనిపించాలి క్లాత్ అని అంటే ఫోర్ ఫోర్ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. అంటే నేను సైజుని బట్టి త్రీ ఇంచెస్ అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇలా ఇట్లాంటి పీసెస్ మనకు నెక్ చుట్టూరా సరిపడా ఎన్ని వస్తే అన్నీ ఈజీగా అలానే కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకొని జాయింటింగ్ చేసేసుకోవచ్చు. ఇలా అయితే కొన్ని పీసెస్ని అయితే నేను కట్ చేసుకున్నాను. మామూలుగా ఫస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ అలా పీసెస్ అయితే కట్ చేశాను. సరిపోకపోతే మళ్ళీ కట్ చేసుకొని దీనికి యాడ్ చేశాను అనమాట. ఇలా చిన్న చిన్న పీసెస్ని అన్నిటినీ కటింగ్ అయితే చేసేసుకోవాలి. One by one one by one మనకి ఎన్ని సరిపోతాయో అన్నీ మనం జస్ట్ స్టిచ్ చేసిన తర్వాత ఇలా పెట్టి చూసుకుంటే మనకు అర్థమైపోతుంది అనమాట, ఇంకా ఎన్ని కావాలి, కంప్లీట్ అయిందా లేదా అనేది. అలా మనం అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్న పీసెస్ అయితే ఇలా ఉన్నాయి కదా, వీటినైతే ఇలా పెట్టేసుకొని దానిని ఆపోజిట్ డైరెక్షన్లో మన వైపున ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి.
అలా చేసిన తర్వాత మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేసేసుకొని ఆ చివరి నుండి ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. ఆ చివర స్టిచ్ వేసిన తర్వాత బయట క్లాత్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసేసుకోవాలండి. తర్వాత చూడండి, అన్నీ చిన్న చిన్న ముక్కలని ఇలా డిజైన్ అయితే చేస్తున్నాను. మనం మామూలుగా ఇంకా వేరే డిజైన్ కూడా పెట్టుకోవచ్చు. ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుందనేసి నేనైతే ఈ డిజైన్ అయితే పెడుతున్నానండి. ఎందుకో దీనికి సెట్ అవుతుంది అనిపించింది, అందుకే ఇదే పెడుతున్నాను. అన్ని క్లాత్ ముక్కలని ఇలా జాయింటింగ్ చేసేసుకొని ఇలా అయితే పెట్టేసుకోవాలి. మనము నెక్ డీప్ ఎక్కువైందని డ్రెస్ని పక్కన పెట్టేస్తామండి. అలాంటప్పుడు ఈ టిప్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. డ్రెస్ని పక్కన పెట్టేసే కన్నా మళ్ళీ కొంచెం దాన్ని రిపేర్ చేపిస్తే బాగుంటుంది కదా, అలా సెట్ అయిపోతుందండి. మరి కొత్త వాటిని పక్కన పెట్టాలంటే కదా మనసు ఒప్పదు కదా. అందుకనే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చిన్న చిన్న రిపేర్స్, డిఫరెంట్ డిజైన్స్ అయితే చేసుకోవాలి. అన్ని క్లాత్ ముక్కలను అయితే నేనైతే అలానే స్టిచ్ చేస్తున్నానండి. మనకి ఎన్ని సరిపోతాయో అన్ని అంతవరకు అయితే మనం స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్లో చూడండి, క్లాత్ పీసెస్ అన్నీ ఇలా ఉన్నాయి కదా, దేనికదే జాయింటింగ్ విడదీసేయాలి. అలా విడదీసి ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అన్ని పీసెస్ని అలా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఈ పీసెస్ అన్నిటినీ ఇప్పుడు డ్రెస్ ఉంటుంది కదా, మనం డ్రెస్ని మిడిల్లో సెట్ చేసుకోవాలి ఫస్ట్. మిషన్కి మిడిల్లో మిషన్కి మిడిల్లో ఎందుకంటే ఆల్రెడీ స్టిచ్ చేసిన డ్రెస్ కదండి. ఓన్లీ నెక్ పార్ట్ ఎక్కడైతుందో అక్కడ రైట్ సైడ్లో పెట్టేసుకొని రెడీగా ఉంచుకోవాలి. నేను ముందుగా ఫ్రంట్ సైడ్ నుండి ఈ డిజైన్ అయితే స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. బ్యాక్ సైడ్ వరకు వచ్చేస్తామన్నమాట. ఓకేనా? కింద క్లాత్ ఏది స్టిచ్చెస్ కింద పడకుండా నీట్గా చూసుకోండి. చూడండి, ఈ సమోసా ఆకారంలో ఉంది కదా త్రిభుజాకారం, దీనిని క్లాత్ని మిడిల్లో పెట్టేస్తున్నాను. మనకు రౌండ్ నెక్ ఎక్కడి నుంచి అవుతుందో దానికి వన్ ఇంచ్ చూసారా, వన్ ఇంచ్ వరకు అయితే ఈ డిజైన్ని నేను స్టిచ్ అయితే వేస్తున్నానండి.
వన్ ఇంచ్ వచ్చింది కదా. దీన్ని మిడిల్లో ఇప్పుడు నేను టేప్ ఎక్కడైతే పెడుతున్నానో అక్కడ వరకే స్టిచ్ తెచ్చి ఆపేయండి. ఎందుకంటే ఇంకొక మళ్ళీ డిజైన్ చేసాం కదా, ఆ పీ క్లాత్ పీస్ని దీనిపైన మిడిల్లో దాకా అయితే తీసుకెళ్ళాలి. అలా అయితేనే డిజైన్ దగ్గరగా వస్తుంది. చూడండి, ఇప్పుడు దానికి దీనికి గ్యాప్ ఎక్కువ అనిపిస్తుంది కదా, అందుకని ఇంకో కొంచెం లోపల వైపున జరిపినట్టు పుష్ చేసినట్లయితే కొంచెం డిజైన్ అనేది మనకు దగ్గర వస్తుందండి. చూడండి, ఇంకొంచెం జరుపుతున్నాను. ఈ విధంగా బ్లౌజ్ నెక్ కానీ ఫ్రాక్ కానీ ఏదైనా మనమైతే డిజైన్ చేసుకుంటే లుక్ అయితే బాగా వస్తుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇలానే one by one one inch తేడాతో వన్ ఇంచ్ గ్యాప్తో నేనైతే దీన్ని స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. ప్రతిదీ స్టెప్ బై స్టెప్ అయితే చాలా క్లారిటీగా చెప్తున్నానండి, మీకు చాలా ఈజీగా కూడా అర్థమవుతుంది. చూడండి, దీన్ని దీని కింద ఇలా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టేసి చిన్న స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. అన్నీ వన్ వన్ ఇంచ్ వస్తున్నాయా లేవా అని చూస్తున్నాను. ఇలా ఇప్పుడు పైన పెట్టిన క్లాత్ను కింద ఉన్న ఇప్పుడు మనం ముందుగా కుట్టిన క్లాత్కి మిడిల్ పార్ట్లో వస్తే డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, నేను మిడిల్లోకి వచ్చి మాత్రమే స్టిచ్ ఆపుతున్నాను, చివరి వరకు అయితే వేయడం లేదు. చివరి వరకు వేస్తే ఈ క్లాత్ అనేది దాంట్లోకి పుష్ చేయడానికి రాదు కదా లోపలికి నెట్టడానికి, అందుకనే ఆపుతున్నాను అనమాట. చూడండి, వన్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ అనిపిస్తే దాన్ని మళ్ళీ బయటకి లాగాను. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా ఉంది కదా. కరెక్ట్గా వచ్చిన తర్వాతే ప్రతి ఒక్క పీస్కి చిన్న చిన్న పీసెస్ డిజైన్ పెడుతున్నాం కదా, ప్రతి ఒక్క చిన్న పీస్కి అయితే టేప్ మెజర్మెంట్స్ అయితే చూస్తున్నాను. మరి ప్రతిసారి చూడడంలో కూడా తప్పేం లేదు, ఎందుకంటే మనం చేస్తున్నదే డిజైన్, అది మెజర్మెంట్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉంటేనే ఆ లుక్ అనేది క్రాస్ క్రాస్గా నీట్గా కనబడుతుంది. లేకపోతే ఒకటి పైనకు ఒకటి కిందకి ఉంటే కూడా అంత బాగా కనిపించదు కదా. చూడండి, నెక్ చుట్టూరా అలానే చేస్తున్నాను. నీ నీ ఇక్కడ నిడిల్ ఉంది కదా, ఆ నీడిల్ని అయితే నేను ఈ డిజైన్కి మధ్యలోనే ఆపేస్తున్నాను. చూడండి, అది మనం టేప్తో చూస్తే ఇలా తక్కువ వచ్చింది అనిపిస్తుంది, మళ్ళీ ఇంకొంచెం తక్కువ వచ్చిందండి. దానిని సెట్ చేసుకోవాలి. కొంచెం బయటకు లాగుతున్నాను చూడండి. ఎంత డీప్గా చూసినా క్లారిటీ మిస్ కాకుండా నీట్గా అయితే చూపించాను. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి, ఫ్రంట్ నెక్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ నెక్ను కుడుతున్నాను. దానికే అలా డైరెక్ట్గా జాయింటింగ్ చేసేసుకుంటూ కుట్టుకుంటూ రావడమే, కొత్త ప్రాబ్లం ఏమి ఉండదు. కొంచెం ఐడియా ఉంటే ఈ విధంగా అయితే డిజైన్ చేసుకొని మనము పెద్దగా ఉన్న గల్ల అంటే నెక్ నెక్కుని చిన్నగా అయితే చేసుకోవచ్చండి. అన్నీ వన్ బై వన్ అలానే స్టిచ్ చేసుకుంటూ అయితే వస్తున్నానండి.
మన వీడియోలు ఎవరైనా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి నేనైతే చాలా బాగా ఆలోచిస్తున్నాను. ప్లస్ పెట్టడానికి టైం సరిపోవట్లేదండి, అందుకనే ఏదో ఒకటైతే ఖచ్చితంగా యూనిఫ ఇన్ వీళ్ళ మీకు యూజ్ అవుతుందని అనిపించినప్పుడు మాత్రం ఈ వీడియోస్ అయితే తప్పకుండా సెండ్ చేస్తున్నాను. మన ఛానల్లో అయితే తప్పకుండా ఫ్రై ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, ఇప్పుడు నెక్ది మనకి చూ చూస్తే కూడా నీట్గా కనిపిస్తున్నాయండి. నెక్ డిజైన్ ఎంత నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఈ రౌండ్ నెక్కి ఆ ఎక్స్ట్రా క్లాత్కి అంత గ్యాప్ ఉండడం వల్ల నెక్ డీప్ అనేది తక్కువ అయిపోతుందండి, నీట్గా కనిపిస్తుంది. మరీ ఎక్కువ డీప్ ఉన్నప్పుడైతే ఇది బాగా యూజ్ అవుతుంది. చూడండి, చూడడానికి ఎంత నీట్గా ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ వైపున లేవు డిజైన్, ఇక్కడ వైపున డిజైన్ వచ్చింది, తేడా అనేది తెలుస్తుంది కదండి. ఇప్పుడైతే ఇలా ఫైనల్గా అన్ని డిజైన్స్ అయితే స్టిచ్ వేసుకుంటూ వచ్చాను కదా. ఆ పీస్ అక్కడ నుండి తీసేస్తే అక్కడ గ్యాప్ వస్తుందండి, అందుకనే ఎలాగోలా దాన్ని కూడా సెట్ చేసి సర్దేశాను. అలా సెట్ చే సెట్ చేసి కుట్టడం వల్ల అక్కడ గ్యాప్ అనేది లేకుండా నీట్గా వచ్చింది. చూడండి, ఇది వన్ ఇంచ్ ఉందా లేదా బయటకు అనేది కూడా నేను మళ్ళీ ఒకసారి మెజర్మెంట్స్ చూసి అది కొంచెం బయటకు లాగి ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. అలా వేసిన స్టిచ్ పక్క ఇప్పుడు మనకు పాదం ఉంది కదా, పాదం అనేది మనకు లెఫ్ట్ సైడ్ ఉన్న పాదం లోపల వైపుకు కనిపిస్తుంది కదండి. ఇప్పుడు మనకి మనం కూర్చుంటే రైట్ సైడ్ ఉన్న పాదం ఇటు బయట వైపున కనిపించాలి. ఆ పాదంని గ్యాప్ ఇటు జరిపేయాలన్నమాట, ఆ స్టిచ్ పైనకి రావాలి అని అంటే. చూడండి, ఇప్పుడు ఇటువై అటువైపు ఉన్నదాన్ని ఇటువైపు పుష్ చేశాను. చూడండి, జస్ట్ పాదం పాదం మధ్యలో గ్యాబే, కానీ ఆ గ్యాబ్ స్టిచ్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట మనకి. చూడండి, దానిపైన ఒక స్టిచ్ వేసుకుంటూ వస్తే లోపల ఇప్పుడు మనం చిన్న చిన్న సమోసాలు పెట్టాం కదా, ఆ క్లాత్ అనేది బయటకు రాకుండా నీట్గా కనిపిస్తుంది అన్నమాట. నెక్ చుట్టూరా అలానే డబల్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను, అదొక టాప్ స్టిచ్ లాగా చాలా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుందండి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి, అన్నీ అలానే స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఫైనల్గా అయితే డ్రెస్ లుక్ అయితే చాలా బాగా వచ్చేస్తుంది. అన్నీ అలానే డిజైన్ అయితే వేస్తున్నాను. చూడండి, లోపల డబల్ క్లాత్ డబల్ స్టిచ్ రావడం వల్ల ఆ క్లాత్ అనేది ఇటు జరగకుండా నీట్గా ఉంటుందండి. నెక్ చుట్టూరా అలానే వేసుకోండి, ఓకేనా. ఫైనల్కి వచ్చేసిందండి డిజైన్.
టోటల్గా అలానే స్టిచ్ అయితే వేసేసుకుంటూ రావాలి. రౌండ్గా స్టిచ్ వేసుకుంటూ వస్తే నెక్ చుట్టూరా స్టిచ్చెస్ పడతాయి కాబట్టి ఊడిపోయే ఛాన్సెస్ అయితే ఉండకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ క్లాత్ని నెమ్మదిగా బయటకి లాగాలి. ఎందుకంటే ఆల్రెడీ టోటల్గా డ్రెస్ స్టిచ్ చేసిన తర్వాత ఇలా మిడిల్లోకి రావాలంటే కొంచెం ప్రాబ్లం అవుతుందండి. అందుకనే టెన్షన్ పైన వైపున లేపి మెల్లిగా నెమ్మదిగా ఆ ఫ్రాక్నంతా లాగేస్తున్నాను. ఫైనల్గా ఫ్రాక్ లుక్ అయితే చాలా బాగా వచ్చేసింది. ఫ్రంట్ సైడ్ అదే డిజైన్, బ్యాక్ సైడ్ అదే డిజైన్ పెట్టేసరికి కూడా లుక్ హైలైట్ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా. నెక్ చుట్టూరా అదే మెజర్మెంట్స్ని ఫాలో అవుతూ నేను డిజైన్ పెట్టాను కాబట్టి పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. సమోసా డిజైన్ లేక ముందల ప్లెయిన్గా రౌండ్గా ఉండేది, కానీ డిజైన్ వచ్చిన తర్వాత ఇలా లుక్ అయితే హైలైట్ అయిపోయిందండి. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఎవరైనా కొత్తగా స్టిచ్చింగ్ చేసే వారికి కూడా ఈ వీడియో చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని. చూడండి టోటల్గా అయితే అసలు ఎంత బాగా వచ్చింది కదా. నెక్ చుట్టూరా అదే డిజైన్ అయితే పెట్టేసుకుంటూ వచ్చాను, ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇప్పుడు ఈ షోల్డర్స్ జారిపోతాయి, నెక్ పెద్దగా అయిందన్న ప్రాబ్లం ఏమీ లేకుండా పర్ఫెక్ట్గా మనం డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ ఇలా డిజైన్తో సెట్ చేసుకొని చిన్నగా చేసుకోవచ్చండి. Okay for okay thank you for watching.